కొన్ని రోజులుగా పవన్ కళ్యాణ్ పూర్తిగా సినిమాలతోనే బిజీగా ఉన్నాడు. ఇప్పటికే హరిహర వీరమల్లు విడుదలైంది. ఓజీ షూటింగ్ పూర్తయింది. ఈ సినిమా సెప్టెంబర్ 25న విడుదలవుతుంది. హరీష్ శంకర్ దర్శకత్వంలో చేస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ కూడా పూర్తి అయిపోయింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాది పాటు ఎలాంటి బ్రేక్స్ లేకుండా ప్రజలతోనే మమేకం అయ్యాడు పవన్. దాంతో కొన్ని రోజులు బ్రేక్ తీసుకొని ఒప్పుకున్న సినిమాలు పూర్తి చేశాడు. ఈ క్రమంలోనే ముందు వీరమల్లు, తర్వాత ఓజీ పూర్తి చేశాడు. ఈ రెండు సినిమాల షూటింగ్ ఇంతకు ముందే సగానికి పైగా పూర్తయింది కాబట్టి 20 రోజుల్లో మొత్తం పనులు పూర్తయ్యాయి. కానీ హరీష్ శంకర్ సినిమా అలా కాదు. దాని షూటింగ్ ఫ్రెష్గా మొదలుపెట్టాడు. చెప్పినట్లుగానే 40 రోజుల్లో షూటింగ్ పూర్తి చేశాడు. మిగిలిన క్యారెక్టర్స్ షూటింగ్ జరుగుతుంది. ఇంతకు ముందు చేసిన ఉస్తాద్ సీన్స్ అన్ని తీసి పక్కన పడేయాలి అని దర్శకుడికి పవన్ చెప్పాడు. అంతేకాదు, ఈ సినిమా తేరీ రీమేక్ గా తెరకెక్కించాలి అనుకున్నారు. కానీ ఆ స్క్రిప్ట్ మొత్తం తీసి పక్కన పెట్టి పూర్తిగా కొత్త స్క్రిప్ట్ రెడీ చేయాలని హరీష్ శంకర్ కు పవన్ సూచించాడు. హరీష్ శంకర్ కూడా ఇదే చేశాడు. గబ్బర్ సింగ్ లాంటి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ ఈ కాంబినేషన్ లో వచ్చింది. అందుకే అంచనాలు కూడా అలాగే ఉన్నాయి. వాటిని నిలబెట్టేలా మరొక పవర్ఫుల్ స్క్రిప్ట్ సిద్ధం చేశాడు హరీష్ శంకర్. ఈయన కూడా ప్రస్తుతం ఫ్లాపుల్లోనే ఉన్నాడు. గతేడాది రవితేజ హీరోగా శంకర్ తెరకెక్కించిన మిస్టర్ బచ్చన్ దారుణంగా డిజాస్టర్ అయింది. అలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ సినిమా ఉంటుంది అని ఎవరూ ఊహించలేరు. ఒకవేళ ఉన్నా కూడా హరీష్ శంకర్ కు అవకాశం ఇస్తాడా లేదా అని అనుమానాలు కూడా ఉండేవి. కానీ వాటన్నింటినీ పటాపంచలు చేస్తూ పవన్ నుంచి ఆదేశాలు రావడం, ఉస్తాద్ పూర్తి చేయడం జరిగిపోయాయి. గత కొన్ని రోజులుగా ఉస్తాద్ అదే పని మీద బిజీగా ఉన్నాడు. ఈ సినిమా కోసం 45 రోజులు డేట్స్ ఇచ్చాడు పవన్ కళ్యాణ్. ఆలోపు షూటింగ్ పూర్తి చేశాడు హరీష్. 2026 సమ్మర్ కానుకగా ఈ సినిమాని విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. శ్రీలీల ఇందులో హీరోయిన్ గా నటిస్తోంది. ఈ సినిమా ప్రమోషన్ కోసం పవన్ వచ్చే అవకాశాలు తక్కువే. హరిహర వీరమల్లుకు 3 రోజుల ప్రమోషన్స్ కోసం ఇచ్చిన జనసేనాని ఇకపై ప్రమోషన్ కూడా ఎలాంటి డేట్స్ ఇచ్చేది లేదని అంటున్నాడు. ఒక రకంగా ఇది ఉస్తాద్ భగత్ సింగ్ కు మైనస్ అనుకోవచ్చు. కాకపోతే హరీష్ శంకర్ తన మార్క్ తో ప్రమోట్ చేయాలని చూస్తున్నాడు.